హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. మన డెమోక్రటిక్ కంట్రీలో ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్ చేయాలంటే అందరికీ చాలా భయం ఉంటుంది. ఎందుకంటే మన రాజ్యాంగాలు అలా ఉన్నాయి. ఇప్పుడు ఇన్ కేస్ ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష ఉంటుంది, జైలుకి వెళ్ళాల్సిందే అనే భావన అయితే అందరిలో ఉంటుంది. మరి అలాంటప్పుడు అసలు ఆ జైల్ లైఫ్ అనేది ఎలా ఉంటుంది, ఆ జైలు ఎలా ఎలా ఉండాల్సి వస్తుంది, మనం మన లైఫ్ స్టైల్ అనేది అక్కడ ఎలా ఉంటుంది అనేది చాలా మందికి తెలియదు కూడా. అయితే ఈరోజు అలాంటి విషయాలే మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సుప్రీంకోర్టు లాయర్ Sridhar Dayal గారు. ఒకసారి వారితో మాట్లాడి అన్ని డౌట్స్ క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, జైల్ అసలు ఆ పదం వింటేనే అదొక భయం మొదలవుతూ ఉంటుంది సామాన్యులకి.
అవును
అసలు మన దేశంలో ఎన్ని జైల్స్ ఉన్నాయి, ఏ టైప్స్ ఆఫ్ జైల్స్ ఉన్నాయి అంటారు?
మేడం, మన దేశంలో ఆల్మోస్ట్ 1300 జైల్స్ ఉన్నాయి.
1300. ఓకే.
1300 జైల్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్గా ఆల్మోస్ట్ 10 lakh prisoners ఉన్నారు జైల్లో. 10 లక్షల మంది.
10 lakhs. Okay.
Various jails, sub jail అంటారు, అంటే చాలా చిన్న జైలు. ఆ తర్వాత district level jails, central jails అంటారు. మన చంచల్గూడ, ఆ తర్వాత చెర్లపల్లి, రాజమండ్రి జైలు, ఇవన్నీ central jails. Tihar jail is number 1 jail ఇండియాలో.
Okay.
అలానే మనకు అండమాన్లో కూడా ఒక చాలా, అది బ్రిటిష్ వాళ్ళు ఇండియన్స్ని పెట్టే జైలు, అండమాన్లో కూడా కాలాపాని అని ఒక జైలు ఉంది.
Okay.
So ఇలాంటి చాలా డేంజరస్, మన కసాబ్ని పెట్టింది ఆర్థర్ రోడ్ యర్వాడా జైలు పూణేలో, చాలా పెద్ద సెంట్రల్ జైలు అందులో.
Okay. Okay.
సో అందులో అండా సెల్ అని ఒకటి క్రియేట్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందులో చాలా హై సెక్యూర్డ్ ప్రిజన్లో పెట్టారు అతన్ని.
Okay.
ఎందుకంటే ఆయనని ఉరి తీసే వరకు కూడా అతనికి ఏం హాని జరగకూడదు, అతను మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి.
Okay.
So అలా ఎవరైతే హైటెక్ ప్రిజనర్స్ ఉంటారో, హై నెట్వర్త్ వాళ్ళని అలాంటి చోట్ల లాడ్జ్ చేస్తారు. ఇప్పుడు సుకేష్ చంద్రశేఖర్ అని ఉన్నాడు, మన PMLA కేసులో ఆయన కొన్ని వందల కోట్ల స్కామ్స్ చేశారని ఆయనని తిహార్ జైల్లో పెట్టారు. ఇప్పటి వరకు రాలేదు ఆయన, ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ అవుతుంది. అసలు ఆయనతో పాటు జాక్లిన్ కూడా అరెస్ట్ అవుతుంది అనుకున్నారు, ఆమె కూడా ఇన్వాల్వ్ అయింది, లక్కీగా ఆమె she escaped.
Okay.
So అలా ఎవరైనా సరే ఇప్పుడు వచ్చి ఈ జైలు అనేది ఏంటంటే భయం, మీరు అన్నారు భయం ఉంది తప్పు చేస్తే అన్నది ఏంటంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒకప్పుడు ఉండేది జైలుకి వెళ్ళాలంటే భయం అని, ఇప్పుడు ఏంటంటే జైలు అనేది ఇప్పుడు డివైడ్ అయిపోయింది, క్రైమ్ అనేది డివైడ్ అయిపోయింది.
Okay.
Supreme court judgement ఏంటంటే ఒకటి మన Arnesh Kumar versus state of Bihar అన్న దాంట్లో ఏం చెప్పిందంటే 7 years కన్నా బిలో పనిష్మెంట్ ఉన్న క్రైమ్స్ చేస్తే మీకు నోటీస్ ఇవ్వాలి, జైలు అవసరం లేదని ఒక జడ్జ్మెంట్ ఉంది ఇప్పటికి కూడా అదే. ప్లస్ డికే బాసు, ఆ తర్వాత Joginder Basu versus Joginder Kumar versus state of West Bengal, DK Basu versus state of West Bengal, ఇవన్నీ జడ్జ్మెంట్స్ అనమాట. 3-4 జడ్జ్మెంట్స్ బేస్డ్ మీదనే లా ఆఫ్ అరెస్ట్ అనేది గవర్న్ అవుతుంది ఇండియాలో, ఎవరిని అరెస్ట్ చేయాలి ఎవరిని అరెస్ట్ చేయకూడదు అనేది.
Okay. Okay.
So ఎవరైతే 7 years below crimes చేస్తారో, చీటింగ్, ఒక మనిషిని ముంచేయడం, వాళ్ళ ప్రాపర్టీ అంతా కొట్టేయడం, ఇలాంటివి ఎవరైనా చేసినా వాళ్ళకి ఇవాళ రోజు జైలు అనేది లేదు. వాళ్ళకు ఓన్లీ ఒక నోటీస్ ఇస్తారు. పోనీ ఒక డౌరీ హెరాస్మెంట్ చేసి వైఫ్ని కొట్టాడు, నానా చిత్రహింసలు గురి చేసినా కూడా ఏమీ లేదు, ఓన్లీ ఒక నోటీస్ ఇచ్చి పంపించేస్తారు, అరెస్ట్ అనేది లేదు. సో అలా ఎన్నో ఎన్నో క్రైమ్స్ ఉన్నాయి. ఎక్స్టార్షన్ చేశాడు ఒక మనిషిని, ఎక్స్టార్షన్ చేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజాడు, అయినా సరే 7 ఇయర్స్ పనిష్మెంట్ లోపల కాబట్టి నోటీస్ ఇచ్చి వదిలేస్తారు.
ఈ థెఫ్ట్ కూడా సార్?
అంతే. థెఫ్ట్కి మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది, అందులో కంపల్సరీ జైలు. నార్మల్గా అందులో నోటీస్ ఉండదు. మర్డర్ కేసెస్, రేప్ కేసెస్లో ఇందులో నోటీస్ ఇవ్వరు, ఎందుకంటే ఇవి 7 ఇయర్స్ అబవ్ కాబట్టి. థెఫ్ట్ అనేది 3 ఇయర్స్ అయినా కూడా అందులో ఒక్క దాంట్లో మాత్రం కంపల్సరీ జైలు పంపిస్తారు. ఇప్పుడు జైలు, ఇప్పుడు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఎవరెవరైతే ఇప్పుడు అల్లు అర్జున్ గారు అంత పెద్ద సూపర్ స్టార్, ఆయన ఒకరోజు జైలులో ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు రన్యారావు అన్న యాక్ట్రెస్ ఉంది, ఆమె కాఫీ పోజా యాక్ట్లో 1 ఇయర్ నుంచి ఆల్మోస్ట్ జైల్లోనే ఉంది. ఇప్పుడు కవిత గారు, కేజ్రీవాల్ వీళ్ళందరూ కూడా 1 year, 6 months, 2 years నుంచి డిప్యూటీ సీఎంలు, సీఎంలు అందరూ ఉంటున్నారు.
సార్, ఇప్పుడు వీళ్ళంతా చూసుకుంటే సెలబ్రిటీస్ అయినా జైలుకి వెళ్ళాల్సింది తప్పలేదు. కానీ జైలుకి వెళ్ళేటప్పుడు వింటూ ఉంటాం మనం, ఈ క్లాత్స్ రిమూవ్ చేసి, అన్ని క్లాత్స్ రిమూవ్ చేసి, ఇది వీళ్ళకి కూడా వర్తిస్తుందా?
డెఫినెట్ గా స్ట్రిప్ సర్చ్ అంటారు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా డ్రగ్స్ కానీ ఏమన్నా చిన్న వెపన్స్ లాంటివి ఏదన్నా, it can be blade or ఏదన్నా తీసుకొని వాళ్ళని వాళ్ళు హార్మ్ చేసుకుంటారేమో అన్న భయం అనమాట అథారిటీస్కి, జైల్ అథారిటీస్, ప్రిజన్.
సో అల్లు అర్జున్ గారు కూడా ఇది ఫేస్ చేసే ఉంటారు.
ఎవరికైనా వెళ్ళంగానే complete including inner garments they have to remove. Then all their private parts will be checked by putting some kind of stick or something.
My God.
Full scan. అది it should be banned actual. ఇండియాలో స్కానర్స్ ఉన్నాయి కాబట్టి అంత అవసరం లేదు. అయినా అది ఓల్డ్ ట్రెడిషన్ కంటిన్యూ అవుతుంది. అక్కడే పర్సన్ ఏమవుతాడంటే చాలా హ్యూమిలియేట్ అయిపోతాడు. కొంచెం చెయ్యని వాళ్ళు కూడా ఉంటారు. సో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వెళ్తూ వెళ్తూనే. ఇలాంటి స్ట్రిప్ సర్చ్ ఇవన్నీ జరిగిన తర్వాత అసలు ఇన్సెక్ట్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తారు జైల్స్లో. అండర్ ట్రయల్స్ని అయితే పనులు చేపిస్తారు, hours together, 3-4 hours పని ఉంటుంది. Morning 2 hours, evening 2 hours అట్లా చేస్తూనే ఉంటారు. సో మాక్సిమం బ్యారెక్లోనే పెడతారు. సో వాళ్ళకి ఫుడ్ అనేది కూడా ఇంకా బయట మంచి మంచి ఫుడ్కి అలవాటు పడ్డ వాళ్ళు క్వాలిటీ ఫుడ్కి ఒక్కసారి పోయి జైల్లో సడన్గా వాళ్ళకి ఫుడ్ డిప్రైవ్ అయిపోతుంది, వాళ్ళ ఫ్రీడమ్ డిప్రైవ్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ అట్మాస్ఫియర్కి అకస్టమ్ అవ్వాలంటే చాలా కష్టం పడుతుంది.
సార్, సార్, ఇప్పుడు ఒక కేసు పెట్టాక, ఎవరైనా మన మీద తప్పు ఉంది అని చెప్పి కేసు పెట్టాక, ఎలాంటి కేసెస్లో, అంటే ఈ కేసు పెట్టిన దగ్గర నుంచి ఎఫ్ఐఆర్ ఫైలు, తర్వాత లాయర్ ప్రాసెస్, జైలుకి వెళ్ళే వరకు ఈ మధ్యలో ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది?
చాలా మంది డిప్రెస్ అయిపోతారు. మేడం, ఇప్పుడు ఎలా ఉంటుందంటే యాక్చువల్గా కాగ్నిజబుల్, నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్ అని ఉన్నాయి. కాగ్నిజబుల్ అంటే అవి పెద్ద క్రైమ్స్. కాగ్నిజబుల్లో కూడా 7 ఇయర్స్ లోపల వాటిలలో నోటీస్ ఇవ్వమని మ్యాండేట్ చేసింది. కానీ ఒకవేళ పోలీస్ ఆఫీసర్ చేతిలో ఉంది, కాగ్నిజబుల్ అఫెన్సెస్ అంతా కూడా కోర్టుకు సంబంధం లేదు, అంతా పోలీస్కే ఫుల్ స్వీపింగ్ పవర్స్ ఉంటాయి.
ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఒక డెడ్ బాడీ దొరికింది, అది ఎవరు మర్డరే చేయలేదు, అయినా పోలీస్ వాళ్ళకి పవర్స్ ఉన్నాయి, అది మర్డర్ అని చెప్పి దాన్ని పిక్చరైజ్ చేసి దానికి కేసు బుక్ చేసి సంబంధం లేని వాళ్ళని కూడా అరెస్ట్ చేసి లోపల వేసేంత పవర్స్ పోలీస్కు ఉన్నాయి. తర్వాత ఎవరన్నా విత్ ఎవిడెన్స్ వచ్చి కన్ఫ్రంట్ చేసేదాకా కూడా చేయగలిగింది ఏం లేదు. సో అన్ని పవర్స్ ఉన్నాయి పోలీస్ దగ్గర. అది పోలీస్ వాళ్ళ ఇష్టం అన్నమాట. ఎవరిని అరెస్ట్, చిన్న ట్రెస్ పాస్ జరిగినా కూడా వాళ్ళు అరెస్ట్ చేసే రైట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, అరెస్ట్ చేస్తారు వాళ్ళు డెఫినెట్గా. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉన్నా కూడా అరెస్ట్ రీజన్స్ రాసి they can arrest, there is no problem. So arrest వాళ్ళకి ఆ గ్రావిటీ ఆఫ్ క్రైమ్ని బట్టి అరెస్ట్ చేస్తారు పోలీసులు. గ్రావిటీ చాలా ఎక్కువ ఉంది అంటే డెఫినెట్గా అరెస్ట్ చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అయితేనే అది కోర్టుకు వెళ్తుంది, లేకపోతే ఎఫ్ఐఆర్ బిఫోర్ ఫైలింగ్ అంటే ఎఫ్ఐఆర్ అనేది ఫైలింగ్ కాకపోతే అది పోలీసుల హ్యాండ్ ఓవర్లోనే ఉంటుందా?
ఉంటుంది అంతే.
సరే, అయితే ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఫైలింగ్ అనేది అసలు ఏంటది, దాంట్లో ఏమేమి మెన్షన్ చేస్తారు?
ఎఫ్ఐఆర్ అంటే ఎవరైతే కంప్లైంట్ ఉంటారో, విక్టిమ్ కంప్లైంట్ ఇస్తాడు కాబట్టి ఆ కంప్లైంట్లో ఉన్న కంటెంట్ని ఇంపార్టెంట్ పార్ట్స్ తీసుకొని ఎఫ్ఐఆర్లో పెడతారు. డేట్ టైం అన్ని రాసి సో అండ్ సో పర్సన్ వచ్చారు, ఈ అలిగేషన్స్ పెట్టారు, so and so people against, వాళ్ళు నోనా అన్నోనా, నోన్ అయితే వాళ్ళ డిస్క్రిప్షన్ ఏంటి, అన్నోన్ అయితే ఏంటి, అవన్నీ రాసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి నెక్స్ట్ డే కోర్టుకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. అది ఒకవేళ పెద్ద క్రైమ్ అనుకోండి, రేపు, ఆ తర్వాత కిడ్నాపింగ్, ఇంకా పెద్ద పెద్దవి అనుకోండి, ఏం చేస్తారంటే ఫస్ట్ వీళ్ళని రిమాండ్ చేస్తారు, జుడిషియల్ రిమాండ్ అంటారు. ఫస్ట్ వాళ్ళని రిమాండ్కి పంపించేస్తారు. అంటే వాళ్ళు జుడిషియల్ కస్టడీ, జైలు అనేది జుడిషియల్ కస్టడీ అంటే జడ్జి గారి కస్టడీలో ఉన్నట్టు జైల్లో ఉంటే అక్కడ పంపిస్తారు. ఆ తర్వాత వాడిని మళ్ళీ తీసుకొస్తేనే కదా ఇన్వెస్టిగేషన్ అడిగేది, ఎలా చేశాడు క్రైమ్ అన్ని తెలుసుకోవాలి కదా, వాడితోటి ఇంట్రాగేషన్ చేస్తేనే చెప్తాడు. సో వాడిని తీసుకురావాలంటే పోలీస్ కస్టడీ పిటిషన్ వేస్తారు. ఆ పోలీస్ కస్టడీ పిటిషన్ ఇప్పుడు మీరు అడిగిన హీనియస్ క్రైమ్స్ ఏవైనా ఉన్నా కూడా వాటిలో కంపల్సరీ పోలీస్ కస్టడీ పిటిషన్ వస్తుంది. చీటింగ్ అయినా ఎక్స్టార్షన్ పెద్ద అమౌంట్స్ ఉంటాయి. అందులో వాళ్ళు పోలీస్ వాళ్ళు 1 వీక్ కావాలి, 10 డేస్ కావాలి, 15 డేస్ కావాలని అడుగుతారు. జడ్జి గారు సరే 10 కాకపోతే 1 వీక్ తీసుకోండి, 1 వీక్ కాకపోతే 3 డేస్ తీసుకోండి అంటారు. ఆ 3 డేస్ పోలీస్ స్టేషన్ జైలు నుంచి తీసుకొస్తారు. పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఇంట్రోగేట్ చేస్తారు, చేసి మళ్ళీ వదిలేస్తారు. అట్లా మొత్తం ఇంట్రోగేషన్ అయిన తర్వాత అప్పుడు కానీ బెయిల్ అప్లై చేసుకోవడానికి ఉండదు. After 1 week or 10 days.
Right. Sir, ఇప్పుడు థర్డ్ డిగ్రీ ఇస్తారా? నిజంగా పోలీసులు ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆ ముద్దాయికి థర్డ్ డిగ్రీ అనేది ఇస్తారా?
డెఫినెట్గా ఇస్తారండి, కానీ తెలియకుండా ఇస్తారు. అవి ఎలాంటి కేసెస్లో అంటే హీనస్ క్రైమ్స్, కొన్ని మర్డర్స్, ఆ తర్వాత మన టెర్రరిస్ట్ కేసెస్లో డెఫినెట్గా థర్డ్ డిగ్రీ అనేది ఉంటుంది.
సార్, నేను విన్నాను థర్డ్ డిగ్రీ అనేది కూడా బ్యాన్ చేస్తున్నారు అనేది కూడా విన్నాను, నిజమేనా?
అది బ్యానే అయినా సరే వాళ్ళు ఎలా కొడతారంటే కనిపించకుండా, ఇంజురీస్ కనపడకుండా ఉండేట్లా కొడతారు. ఇప్పుడు చాలా మంది అట్లా టార్చర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పోలీస్ అట్రాసిటీస్ అంటారు. ఇప్పుడు ఇదివరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా ఎంతో మంది బయటకు వచ్చారు పోలీసుల చేతుల్లో తన్నులు తిని. ఎందుకు మన డెప్యూటీ స్పీకర్ కదా రఘురామకృష్ణ రాజా, ఆయన కూడా ఆయన కాళ్ళు చేతులు అన్ని కొట్టేశారు.
ఆయన అవును,
ఆయనకు 1 year 2 years పట్టింది మళ్ళీ ఆయన రికవర్ అవ్వడానికి.
అవును అవును.
సో అవి it's happening everywhere.
Okay, right. Sir, ఇప్పుడు జైల్లో ఉన్నప్పుడు ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూస్ వచ్చి డెత్ అయితే ఆ కేసు అనేది ఎవరి మీదకి వెళ్తుంది? ఇన్ కేసు అక్కడ అసలు కేసు అనేది ఫైల్ అవుతుంది మళ్ళీ?
ఫైల్ అవుతుంది డెఫినెట్గా.
కాకపోతే ఏంటంటే ఆ పవర్స్ అన్నీ కూడా సూపరింటెండెంట్, జైల్ సూపరింటెండెంట్ దగ్గర ఉంటాయి, జైలర్ దగ్గర. వాళ్ళు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జైల్లోకి చీమని కూడా పోనీయరు. అది పోయినా పొరపాటున అది బయటికి రాలేదు. పోవడం ఈజీ. మేము కూడా చాలాసార్లు వెళ్తూ ఉంటాం అక్కడ కౌన్సిలింగ్ ఉన్నా కూడా.
ఓకే.
మాకైనా వాళ్ళు అదే చెప్తారు, సార్ మీరు అడ్వకేట్ అయినా సరే మాకు ఆ సంబంధం లేదు, ఒకసారి మీరు వెళ్ళారంటే మేము బయటికి పోవాలంటే ఒక పెద్ద ప్రోటోకాల్ ఉంది, బెయిల్ తెచ్చుకోవాలి, లేకపోతే రిలీజ్ ఆర్డర్ రావాలి, లేకపోతే అంతే.
ఓకే. ఆహా.
మరి ఒకసారి వెళ్ళాము అంటే వెళ్ళడం ఈజీ, వాళ్ళు పట్టించుకోరు. బయటికి ఒకసారి జైలు ఎలా ఉంటుందంటే ప్రోటోకాల్, ఒక చిన్న దీని కిటికీ లాగా పెట్టుకుంటారు, చిన్న విండోలో చూస్తారు వాళ్ళ మనుషులా ఎవరా, ఒక ప్రిజనర్ వచ్చాడు అనగానే ఓపెన్ చేస్తారు. లాక్స్ ఉంటాయి, 3-4 లాక్స్ ఉంటాయి. ఆ 3-4 లాక్స్ ఓపెన్ చేయాలి ఒక డోర్కి, లోపల తీసుకుంటారు, వెంటనే ఆ లాక్స్ వేసేస్తారు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఇంకెవరన్నా వచ్చారంటే చేస్తారు. అట్లా ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత జైలర్ రూమ్స్ అవన్నీ ఉంటాయి, సూపరింటెండెంట్ గారి రూమ్స్ అన్నీ కూడా. ఇంకా అది దాటిన తర్వాత ఇంకా నెక్స్ట్ లెవెల్లో గేట్ ఎంటర్ అయినామంటే ఇంకా మనం నేను చెప్పినట్టు బయట రిలీజ్ ఆర్డర్ లేనిది బయటికి రాడు మనిషి.
ఓకే.
ఎవరిష్టం వచ్చినట్టు ఉండదు. సో అంత టఫ్ ఉంటుంది ప్రోటోకాల్ జైల్స్లో.
ఎస్ సార్, ఇప్పుడు ఫ్యామిలీని ఏ ఏ టైంలో కలవచ్చు? అసలు ఫ్యామిలీని కలవచ్చా?
కలవచ్చు, దానికి టూ ములాఖాత్స్ ఉంటాయి ఎవరికన్నా కూడా, మీటింగ్ అంటారు. ఎవరైనా కూడా వెళ్ళి డిస్కస్ చేసుకోవచ్చు. ఒకవేళ లాయర్తో కలవాలన్నా కూడా ఒక 2 or 3 ములాఖాత్స్ ఎక్స్ట్రా కావాలన్నా కూడా కోర్టులో పర్మిషన్ తీసుకొని
అంటే ఎట్లా పర్ మంత్ ఎన్ని టైమ్స్ కలవచ్చు అంటారు?
వీక్లీ 2 టైమ్స్ కలవచ్చు, మన Weekly twice ఎవరైనా కలవచ్చు, Advocate గారు కూడా కలవచ్చు, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు.
Weekly 2 times. Okay. Okay. సో ఫుడ్ కూడా రిసీవ్ చేసుకోవచ్చా బయట ఫుడ్?
అది తీసుకోవడానికి లేదు. అది కావాలంటే స్పెషల్ పెటిషన్ పెట్టుకోవాలి, కోర్టు అలౌ చేయాలి, అప్పుడు కానీ కుదరదు.
ఓకే. సో అయితే ఇప్పుడు మీరు ఆల్రెడీ వెళ్ళాను, జైలుకి వెళ్ళాను, అక్కడ కౌన్సిలింగ్ ఇస్తున్నా అని అన్నారు. అసలు వాళ్ళ బాండింగ్, వాళ్ళ మైండ్ సెట్ అనేది ఎలా ఉంటుంది సార్?
అవును మేడం, జైల్లో నరకం అనేది ఇప్పుడు నేను చాలా నా లైఫ్లో నేను ఆలోచించింది ఏంటంటే హెవెన్ అండ్ మనకు చెప్తుంటారు కదా ఏ రిలీజన్ అయినా కూడా, హెవెన్ అండ్ హెల్, నరకము స్వర్గం.
ఎస్.
స్వర్గం అనేది ఎక్కడో కాదు, మన ఇప్పుడు ఉన్న లైఫ్లోనే. మన లైఫే మనకు స్వర్గం. ఎందుకంటే మనం ఇష్టం వచ్చిన లైఫ్ మనం లీడ్ చేస్తాం. మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళి బిర్యానీ మిడ్ నైట్లో వెళ్ళి తింటాము, లేదంటే మనం కాఫీ కావాలంటే కాఫీ తాగుతాం, ఏదన్నా చేయగలుగుతాం.
అవును, ఫ్రీడమ్ ఉంటుంది. ఓకే.
మనం ఒక పీస్ఫుల్ అండ్ మంచి డీసెంట్ లైఫ్ లీడ్ చేస్తాం. Itself is a heaven.
Okay.
Hell అంటే ఏంటంటే జైలు. ఎక్కడో ఎక్కడో ఏదో బయట ప్లానెట్లో లేదు, ఇక్కడే ఉంది. ఒక్కసారి జైలు చూసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ అంటే ఏందో. అసలు ప్రతి ఒక్కళ్ళు ఎంత డిప్రెషన్లో ఉంటారంటే దాన్ని ఇన్కార్సరేషన్ అంటారు. అందుకనే ఏం చెప్తుందంటే ఒక చాలా దారుణమైన మర్డర్ చేశాడు ఒక మనిషి అనుకుందాం, లేకపోతే ఒక హీనస్ రేప్ చేశాడు, జైల్లో పెట్టారు, ఆయనకి ఉరిశిక్ష ఏంటి అన్నారు, ఆయనని లైఫ్ ఏమన్నారు, వేశారు, పెట్టారు. కానీ సుప్రీంకోర్టు కూడా ఏమంటుందంటే ఆయన ఒక 10 years 5 years ఉన్న తర్వాత దాన్ని లాంగ్ ఇన్కార్సరేషన్, వాడు పిచ్చోడైపోతాడు. ఇంకా వాడికి అసలు వాడు ఒక మనిషి అన్న విషయం మర్చిపోతాడు.
ఓకే.
సో అలా ఒక మెషిన్ లాగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. వాడిని ఎవరైనా వెళ్ళి పలకరించినా వాడు ఆన్సర్ కూడా చెప్పడు. ఇప్పుడు జైల్లో ఎవరు కూడా మీరు మాట్లాడితే మాట్లాడరు, అందరు డిప్రెషన్లో ఉంటారు.
ఓకే.
సో అలా ఉన్నందుకు వాళ్ళకి కొంచెం బెనిఫిట్స్ ఇవ్వడం కోసం, వాళ్ళకి కూడా జస్టిస్ కావాలి కదా లాస్ట్కి.
అవును.
ఇప్పుడు వాడు తెలుసో తెలియకో ఏదో సిచ్యువేషన్లో చంపేశాడు, అయిపోయింది. మన ఇండియన్ క్రిమినల్ లా ఏం చెప్తుందంటే, జ్యూరిస్ప్రుడెన్స్ ఏమంటుందంటే, ఒక పర్సన్ రీహాబిలిటేట్ అయ్యి ఒక సరిదిద్దుకోవడానికి, తప్పు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇవ్వమని చెప్తుంది.
ఓకే.
కాబట్టి సుప్రీంకోర్టు అయినా సరే ఒక లైఫ్ మంచి బిహేవియర్ ఉంటే, ఒకవేళ అది లైఫ్ పడితే దాన్ని 14 ఇయర్స్ చేయడము, 14 10 చేయడము, 10ని 5 చేయడము, అలా జరుగుతూ ఉంటుంది అనమాట.
తగ్గిస్తారు. Yes.
It all depends on behaviour.
Right.
లోపలికి వెళ్ళిన తర్వాత కూడా కొంతమంది పిచ్చోళ్ళు అవ్వకుండా ఉండడానికి కోసం కొన్ని జాబ్స్ చేస్తుంటారు ఇంటర్నల్గా, వాలంటీర్ లాగా కానీ, లేకపోతే ఆ లోపల సెక్షన్లో కొంచెం చదువుకున్న వాళ్ళైతే ఆ సెక్షన్లో కంప్యూటర్ మీద కానీ అలాంటి జాబ్స్ చేసి జైలు నడుస్తుందంటే it's not because of the police personnel, it's because of the volunteers in the jail.
ఓకే. Okay. Right. Yes.
వాళ్ళ వల్ల, వాళ్ళే ఎక్కువ, అంత మ్యాన్ పవర్ తెలియదు కదా Government, కాబట్టి వాళ్ళ వల్లే నడుస్తుంది జైలు.
Right.